Hi friends, welcome back to our channel Sukiranya vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో ఇంకేముంది, మనకి కొత్తగా చెప్పేదే ఉంది. Day 3 weight loss challenge అనమాట. సో ఈరోజు Day 3 నేను ఏమేమి తింటున్నాను ఏంటి అనేది ఈరోజు నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మార్నింగ్ లేవగానే వెజిటేబుల్ జ్యూస్ అది తాగుతూ ఉంటాం కదా మనము. Beetroot juice and carrot juice, beetroot carrot and కీరా ఈ మూడు కలిపి తాగుతూ ఉంటాం కదా. సో బీట్రూట్ తాగేటప్పుడు కొంచెం ఒక్కొక్కసారి చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. అది ఏమీ కాదు, మన స్టూల్ కానీ లేదంటే మన యూరిన్ కానీ ఒక్కొక్కసారి రెడ్ కలర్లో కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అటువంటప్పుడు ఏం చేయాలి అంటే, ఒక 2 డేస్ మనం బీట్రూట్ జ్యూస్ తాగడం ఆపేస్తే మళ్ళీ తర్వాత మనకు నార్మల్ అయిపోతుంది. అది డేంజరస్ ఏం కాదు. కాకపోతే ఏంటంటే ఎప్పుడైనా మనకి గమనిస్తారు కదా, చిన్నపిల్లలు ఎప్పుడైనా చూడండి ఆకుకూరలు అవి పెట్టినప్పుడు వాళ్ళు ఒక్కొక్కసారి ఆకుపచ్చగా వెళ్తూ ఉంటారు కదా. సో అట్లా అనమాట, అట్లానే ఉంటుంది తప్పించి అది డేంజరస్ ఏం కాదు. అండ్ ఎందుకంటే ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఎవరైనా ఫాలో అవుతున్నట్లయితే కొంచెం దీనికోసం భయపడతారు అని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. అండ్ ఇంకొక విషయం ఇంకేముంది, ఇంకా అంతే ఈ విషయం అయితే చెప్దాం అనుకున్నాను ఈరోజు నేను మీతో. అండ్ ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో వీడియోలోకి వెళ్ళకంటే ముందు నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి.
సో ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, ఫస్ట్ ఫస్ట్ లేచిన వెంటనే నేనైతే ఈ జీరా డీటాక్స్ డ్రింక్ అయితే తాగేస్తానమాట. సో ఇది తాగేసిన తర్వాత నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేశాను. ఇంక వెజిటేబుల్ జ్యూస్ అయితే తాగలేదు. సో బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి నేను ఒక 2 రాగి దోశలు అయితే వేసుకుని టమాటో చట్నీతో అయితే తినేసాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయిన తర్వాత నేను వచ్చేసి మధ్యాహ్నం రైస్లోకి నేను చుక్కకూర కూర కింద వండుతున్నాను అనమాట. చుక్కకూర పులుసు పెడుతున్నాను. కాకపోతే ఇందులో చింతపండు పులుసు అయితే వేయము, ఎందుకంటే చుక్కకూర బాగా పుల్లగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి నేను చింతపండు పులుసు వేయకుండా చుక్కకూరతో పులుసు అయితే పెట్టేశాను అనమాట. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, లేదా గీతో కూడా చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం రెగ్యులర్గా వండుకునే కర్రీలానే చేసుకోవాలండి. సో ఇప్పుడు దీనిపైన మూత పెట్టి టమాటాలు ఒక 3 నిమిషాలు మగ్గిద్దాం. సో టమాటాలు మగ్గిపోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే, సో ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి మనం ఇప్పుడు. సో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోనే. ఈ చుక్కకూర అనేది చెప్తున్నాను కదా, చింతపండు పులుసు వేయకుండా చేశానండి. ఎందుకంటే కావాలంటే చాలామంది చింతపండు పులుసు వేసుకుంటారు, కానీ నేనైతే వేయలేదనమాట. కొంచెం మనం హెల్తీగా వండుకోవాలని చెప్పేసి. సో మీరు కావాలంటే గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
సో ఇది కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోనే బాగా కడిగి పెట్టుకున్న చుక్కకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనకి అంత ఇదిగా కనిపించకూడదు పైకి అనుకుంటే బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసి ఆ చుక్కకూరని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా యాడ్ చేసేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 2 to 3 minutes వరకు చుక్కకూరను కూడా కొంచెం మగ్గిస్తే పచ్చివాసన అనేది ఉండదన్నమాట కూరలోను. సో ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇది మగ్గిపోయిన తర్వాత తీసి చూస్తే మూత కొంచెం మనకు కావాలంటే అలా ఫ్రై లాగన్నా తినేయచ్చు, లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మనం కొంచెం దగ్గరికి పులుసులాగన్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చుక్కకూర కూడా బాగా ఉడికిపోయింది కదా. సో ఇందులో పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు నేను ఇందులో అయితే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశానండి. మీకు వాటర్ అవసరం లేదు అనుకుంటే ఇలాగే బాగా దగ్గరగా చేసుకుని ఇలా కూడా తినచ్చు, చాలా బాగుంటుంది ఫ్రై లాగా. కానీ నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం పులుసులాగా అయితే చేసుకున్నాను అనమాట. సో ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని చింతపండు పులుసు వేయలేదని చెప్పాను కదా. సో మీకు కావాలనుకుంటే చిన్న లెమన్ పిండుకోవచ్చు. మీరు తెచ్చుకున్న చుక్కకూర తక్కువ పులుపు ఉంది అని అనుకుంటే చిన్న లెమన్ అయితే పిండుకోవచ్చు, బాగుంటుంది. సో నేనైతే లెమన్ కూడా పిండలేదు, ఎందుకంటే చుక్కకూర కొంచెం పుల్లగా ఉందన్నమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. సో చూసారు కదా, చుక్కకూర బాగా దగ్గర పడిపోయింది. చుక్కకూర పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా నా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి చుక్కకూర పులుసు అండ్ బ్రౌన్ రైస్ అయితే తిన్నాను అనమాట నేను. సో చూస్తున్నారు కదా, చుక్కకూర పులుసు అండ్ ఒక కప్పు బ్రౌన్ రైస్ తినేసాను. సో ఇవి తినేసిన తర్వాత ఈ మధ్యలో ఒక ఫ్రూట్ తిన్నానండి నేనైతే, ఇంకా ఫ్రూట్ చూపించలేదు మీకు. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి ఒక 2 rotis and carrot green peas curry. So ఇది ఇవాళ video. Thanks for watching. Bye bye.